Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మ్యాడీ మధు కుట్టిన కుర్తాని వేసుకుని అందంగా రెడీ అవుతాడు. మ్యాడీని అలా చూసి మధు అయితే చాలా సంబరపడిపోతుంది. చిన్నప్పుడు మహి ఆ కుర్తాలు వేసుకుని ఎంత అందంగా ఉండేవాడో అవన్నీ గుర్తు చేసుకొని మధు చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక మ్యాడీని చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మధు అలాగే చూస్తూ ఉంటే లోహి అనుమానంగా చూస్తుంది. ఇదేంటి, ఈ మధు చూపులో ఏదో తేడా వచ్చింది. ఇంతకుముందు మ్యాడీని ప్రేమించింది, మళ్ళీ మ్యాడీకి చిన్నప్పటి లవ్ స్టోరీ ఉందని చెప్పాక తన లవ్ని సాక్రిఫైస్ చేసింది కదా, మరి మళ్ళీ మ్యాడీ వైపు అలా చూస్తుందేంటి అని లోహి అనుకుంటూ ఉంటుంది. మ్యాడీ మధు దగ్గరికి వచ్చి, ఏంటి మధు అలా చూస్తున్నావేంటి? ఈ కుర్తా ఎలా ఉంది? ఎలా ఉందా ఏంటి మ్యాడీ, ఈ కుర్తాలో నువ్వు మహారాజులా ఉన్నావు, దొరబాబులా ఉన్నావు అని అంటూ ఉంటే, అవును బాబు, నిజంగా ఈ కుర్తాలో నువ్వు దొరబాబులాగే ఉన్నావు, ఎంతైనా గొప్పింటి బిడ్డవు కదా అని అంటూ ఉంటే ఇక మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. అది గమనించిన మధు, ఏంటి మ్యాడీ ఎందుకు బాధపడుతున్నావు? మధు, మా అమ్మకు కూడా నేను ఇలా కుర్తాలు వేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ నేను ఇలా కుర్తాలు ఉంటే మా అమ్మ కూడా మీలాగే మురిసిపోయేది. దొరబాబులా ఉన్నావు, హీరోలో ఉన్నావు అని మా అమ్మ నన్ను చూసి ఎంతో మురిసిపోయేది మధు. కానీ ఇప్పుడు మా అమ్మ నేను చాలా బాధ పెడుతున్నాను అని మ్యాడీ బాధపడుతూ ఉంటే వరుణ్ కూడా బాధపడుతూ, అవును బావా, అత్తకి నువ్వంటే ప్రాణం, అత్త నువ్వు లేకుండా ఉండలేదు, కానీ ఇప్పుడు ఎలా ఉండుంటుందో ఏంటో. నువ్వేం బాధపడకు బావా, త్వరలోనే మనందరం కలిసిపోతాం, అందరం సంతోషంగా ఉంటాం అని అంటూ ఉంటే మధు కూడా, అవును మ్యాడీ, నువ్వు బాధపడకు, ఖచ్చితంగా మళ్ళీ నువ్వు మీ వాళ్ళతో కలుస్తావు, నీకంతా మంచి జరుగుతుంది అని అనగానే ఇక మ్యాడీ సంతోషపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా కాసేపటి తర్వాత స్వప్న ఇంటికి వస్తుంది. స్వప్న ఇంటికి వచ్చి మధు మధు అని మధుని పిలుస్తూ ఉంటే మధు ఒక్కసారిగా స్వప్నని చూసి చాలా సంతోషపడుతుంది. స్వప్న అని పరిగెత్తుకుంటూ వెళ్ళి స్వప్న చేతులు పట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటే స్వప్న, హే మధు ఏంటే ఇది అని అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావే? 2 రోజుల్లో వస్తానని చెప్పి ఎన్ని రోజులు వెళ్ళావేంటి? నువ్వు లేక నాకు ఏమీ తోచడం లేదు తెలుసా అని అనగానే, ఏంటి మధు నీలో ఏదో కొత్త సంతోషం కనిపిస్తుంది, పోగొట్టుకున్నది దొరికిందన్న సంతోషం కనిపిస్తుంది, ఏంటి విషయం అని అనగానే స్వప్న నీతో చాలా విషయాలు చెప్పాలి, రా నాతో అని స్వప్నాన్ని తీసుకొని గదిలోకి వెళ్తుంది. ఇదంతా చూసిన లోహి, ఇదేంటి ఈ మధు స్వప్నాని గదిలోకి తీసుకెళ్ళి అంత సీక్రెట్గా ఏం మాట్లాడుతుంది? ఈ మధుకి స్వప్న క్లోజ్ ఫ్రెండ్ కదా, అయితే ఏదో సీక్రెటే చెప్పడానికి తీసుకెళ్ళింది. పైగా మధు ప్రవర్తనలో ఏదో తేడా వచ్చింది, అసలు ఇదంతా ఏంటో తెలుసుకోవాలి అని లోహి చాటుగా ఉండి మధు స్వప్నాల మాటలు వింటూ ఉంటుంది. ఇక స్వప్న, ఇప్పుడు చెప్పవే, నీ మొహంలో ఈ వెలుగులకి కారణమేంటి, అసలేంటి విషయం? మ్యాడీతో నువ్వు లవ్ని సాక్రిఫైస్ చేశాక మళ్ళీ ఇంత సంతోషాన్ని ఇప్పుడే చూస్తున్నానే, అసలేమైంది అని అనగానే స్వప్న, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదే అని అంటూ ఉంటే, ఏంటి విషయం? స్వప్న, అసలు మ్యాడీ నాకు దక్కడేమో అనుకున్నాను, కానీ మ్యాడీ ఎప్పటికైనా నావాడే స్వప్న అని అనగానే స్వప్న చాలా సంతోషపడుతుంది. లోహి అయితే మధు మాటలు విని షాక్ అయిపోతుంది. ఇదేంటి మ్యాడీ నావాడని ఈ మధు ఎందుకంటుంది అని కంగారు పడుతూ ఉంటే ఇక స్వప్న, ఏంటే నాకేం అర్థం కావట్లేదు, మ్యాడీ చైల్డ్హుడ్లో ఎవరినో డీప్గా లవ్ చేస్తున్నాడు కదా, మరి మ్యాడీ నీకెలా సొంతమవుతాడే? అయ్యో స్వప్న, మ్యాడీ చిన్నప్పుడు అంతలా ప్రాణంగా ప్రేమించే ఆ ఫ్రెండ్ చిన్ని ఎవరో కాదే, నేనే చిన్నిని. మ్యాడీ ప్రాణంగా ప్రేమిస్తున్న ఆ చిన్ననాటి స్నేహితురాల్ని నేనే స్వప్న అని అనగానే స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మధు, ఏమంటున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు, మ్యాడీ ప్రేమించేది నిన్నేనా అని అనగానే ఇక మధు అవును స్వప్న అని జరిగిన విషయం మొత్తం కూడా స్వప్నతో చెప్తూ ఉంటుంది. ఇక లోహికి విషయం మొత్తం అర్థమైపోతుంది. మధుకి తనే చిన్ని అని, మ్యాడీ ప్రేమించేది తననే అని లోహికి మొత్తం తెలిసిపోతుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇదేంటి మధుకి తనే చిన్ని అని తెలిసిపోయిందా?
మ్యాడీయే మహి అని మధుకి తెలిసిపోయిందా? తెలిసిపోయినా మ్యాడీతో చెప్పకుండా ఎందుకు ఉండుంటుంది? ఓ my God, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక మధు చెప్పిన మాటలు విన్న స్వప్న చాలా సంతోషపడుతుంది. మధు, నువ్వు నిజంగా ఎంత అదృష్టవంతురాలివే. నువ్వు కోరుకున్నవన్నీ నీ నుండి దూరమైపోతున్నావని ఎంతో బాధపడ్డావు. నీ బాధని అర్థం చేసుకొని ఆ దేవుడు నీ చిన్ను ప్రేమించే మ్యాడీని మళ్ళీ నీకే దక్కేలా చేస్తున్నాడే అన్నట్టు ఈ విషయం మ్యాడీకి చెప్పావా? లేదు స్వప్న, ఇంకా లేదు. అదేంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసావు. నువ్వే మ్యాడీ ప్రేమించే అమ్మాయివని తెలిస్తే మ్యాడీ కూడా చాలా సంతోషపడతాడు కదా, చెప్పొచ్చు కదా. లేదు స్వప్న, అప్పుడే చెప్పొద్దు. మ్యాడీ ఇప్పుడు చాలా బాధలో ఉన్నాడు. తన అమ్మ వాళ్ళకి దూరం అయ్యాడని మ్యాడీ చాలా బాధపడుతున్నాడు స్వప్న. అందుకే మ్యాడీని వాళ్ళ పేరెంట్స్ని కలిపిన తర్వాత నేనే నీ చిన్నినని మ్యాడీతో చెప్పాలనుకుంటున్నాను. అప్పుడే నా లవ్ని మ్యాడీకి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను. అప్పటి వరకు నువ్వు కూడా చెప్పొద్దు స్వప్న అని అనగానే ఇక లోహి, అమ్మయ్యా, ఈ మధు మ్యాడీతో నేనే చిన్ని అని చెప్పలేదన్నమాట. లేదు, మ్యాడీకి ఎప్పటికీ ఈ మధునే చిన్ని అని తెలియకూడదు. తెలిసేలోపే వీళ్ళిద్దరినీ శాశ్వతంగా దూరం చేయాలి. ఏం చేయాలి? ఇక నేను ఆలస్యం చేసి లాభం లేదు. ఎలాగైనా మధుని మ్యాడీని శాశ్వతంగా విడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క నాగవల్లి దేవ ఇంట్లో మ్యాడీ వాళ్ళ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నాగవల్లి ఇది? వరుణ్ మ్యాడీ ఇద్దరు మళ్ళీ వెతుక్కుంటూ మనింటికే వస్తారు అనుకున్నాం, కానీ వాళ్ళు వచ్చేలా లేదు. వాళ్ళని ఏం చేయాలో నాకు తెలుసు అని అంటూ ఉంటే, బావా నువ్వు ఎక్కువగా ఆవేశపడకు, వాళ్ళెక్కడికి పోతారు బావా, ఎప్పటికైనా మళ్ళీ తిరిగి ఈ ఇంటికి రావాల్సిన వాళ్ళే. 2 రోజులు పోని అక్కడ లైఫ్ వాళ్ళకి అర్థమైపోతుంది. అప్పుడు మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ మన ఇంటికే వస్తారు. ముందు మనం ఫోకస్ చేయవలసింది వాళ్ళ మీద కాదు. ఇప్పుడు మనం కొంచెం ఎలక్షన్స్ మీద, మన పార్టీ యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయాలి బావా అని అనగానే, అవును నాగవల్లి, త్వరలోనే ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఈసారి మనం సెంట్రల్ లెవెల్లో పోటీ చేయాలనుకుంటున్నాం. కానీ మన పార్టీలోనే ఇంకొకరు మనకి పోటీగా వస్తున్నారు అని అనగానే, అవును బావా, ఆ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని అంటూ ఉంటే ఇంతలోనే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి, నమస్తే దేవా గారు, నమస్తే నాగవల్లి మేడం అని అంటాడు. వచ్చిన వ్యక్తిని చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, వాళ్ళతో పాటు ఎమ్మెల్యే టికెట్ కోసం పోటీ పడుతున్న ఒక వ్యక్తి పొలిటీషియన్ అక్కడికి వస్తాడు. అతన్ని చూసి నాగవల్లి దేవా ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అతనితో పాటు కొంతమంది పొలిటీషియన్స్ కూడా వస్తారు. అతన్ని చూసి దేవా ఏంటి మీరు ఇలా వచ్చారేంటి అని అనగానే, ఏంటి దేవగారు మీ ఇంటికి వస్తే ఇలాగే మర్యాద చేస్తారా? కనీసం కూర్చోవడాలు కాఫీలు అలాంటివేవి ఉండవా అని అనగానే, సారీ కూర్చోండి అని అనగానే అతను కూర్చుంటాడు. ఇక నాగవల్లి అక్కడే ఉన్న పని మనిషిని పిలిచి కాఫీ తీసుకురమ్మని చెప్తుంది. ఇక దేవా చెప్పండి ఎందుకు వచ్చారు అని అనగానే, మీకు ఈ పాటికే తెలిసి ఉంటుంది కదా, ఈసారి మీరు పోటీ చేయాల్సిన ఎమ్మెల్యే టికెట్ నాకు ఇవ్వమని మీరు డ్రాప్ కోమని చెప్పడానికి వచ్చాను అని అనగానే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము ఇప్పుడు ఆల్రెడీ ఆడ సిట్టింగ్ ఎమ్మెల్యే, అలాంటిది మేము డ్రాప్ అవ్వడం ఏంటి? అది ఎప్పటికీ జరగదు అని నాగవల్లి అనగానే, చూడండి మేడం నాకు తెలుసు, కానీ ఇప్పటికే మీరు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఇప్పుడు వేరొకరికి ఛాన్స్ ఇవ్వాలి కదా. నా కొడుకు ఎమ్మెల్యే కావాలని ముచ్చట పడుతున్నాడు, అందుకే ఈసారి మీరు డ్రాప్ అవ్వండి, ఎమ్మెల్యే అభ్యర్థిగా వాడు నిలబడతాడు అని అనగానే దేవా నాగవల్లికి చాలా కోపం వస్తుంది. ఇక దేవా, ఏయ్ ముందు లేవరా పైకి అని అంటాడు. దాంతో అతను ఒక్కసారిగా షాక్ అయిపోయి, దేవా మర్యాదగా మాట్లాడు. ఏంట్రా నీతో మర్యాదగా మాట్లాడేది? చూడు నీ కొడుకు కాదు నీ మొగుడు వచ్చినా కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడేది మేమే. నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, పార్టీ హెడ్ ఆఫీస్కి చెప్పుకుంటావా చెప్పుకో, నువ్వు ఏం చేయలేవురా అని దేవా అవమానించేసరికి అతను కోపంతో రగిలిపోతాడు. దేవా నేనేంటో తెలుసు కదా, నా పబ్లిసిటీ ఏంటో తెలుసు కదా, తెలుసురా, నువ్వే నేనేంటో కూడా తెలుసు కదా, దేవా దేవేంద్ర వర్మ ఇక్కడ. చూడు ఇంకొకసారి ఇలాంటి విషయాల గురించి మాట్లాడడానికైతే నా ఇంటికి కూడా రావద్దు, నడవరా బయటికి అని దేవా అవమానించేసరికి అతనికి చాలా కోపం వస్తుంది. ఇక నాగవల్లి కూడా కోపంగా చూస్తూ, ఏంటి నువ్వు వచ్చి అడిగితే మేము డ్రాప్ అయిపోతాం అనుకున్నావా? ఇక్కడ అలాంటి ఛాన్సే లేదు అని అంటూ ఉంటే ఇక దేవా, రే ఈసారి నేను సెంట్రల్ లెవెల్లో పోటీ చేస్తున్నాను, నా భార్య ఇక్కడ ఎమ్మెల్యేగా టికెట్ తీసుకుంటుంది, ఏం చేసుకుంటావో చేసుకోపోరా అని అనగానే ఇక అతను కోపంగా చూస్తూ, దేవా నాతోనే పెట్టుకుంటున్నావు, తర్వాత నువ్వు ఎంతలా నష్టపోతావో నీ ఊహకు కూడా అందదు, రే ఏం చేస్తావో చేసుకోపోరా అని చెప్పగానే అతను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బయటికి వచ్చిన తర్వాత ఆ అపోజిషన్ పార్టీ అయినా చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. నన్నే ఆ దేవాగాడు ఇంతలా అవమానించి పంపిస్తాడా? చూస్తాను, వాడంతా చూస్తాను. వాడి పెళ్ళాన్ని ఈసారి ఎమ్మెల్యేగా నిలబెడుతున్నాడు కదూ, అసలు వాడి పెళ్ళాన్ని లేకుండా చేస్తే నా కొడుక్కి ఇక అడ్డెవరు? చచ్చినట్టు పార్టీ టికెట్ నా కొడుక్కే వస్తుంది అని చెప్పి ఇక కోపంగా ఆలోచిస్తూ, రేయ్ మీరేం చేస్తారంటే అని వాళ్ళకి నాగవల్లిని చంపడానికి ప్లాన్ చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా సరే సార్, మీరు చెప్పినట్టే ఆ నాగవల్లిని చంపేసి బాబుగారు ఎమ్మెల్యే ఎలా చేస్తాం అని అనుకుంటూ ఉంటారు. ఇక ఆ పొలిటీషియన్ మనుషులు ఎప్పుడెప్పుడు నాగవల్లిని చంపడానికి కాపు కాసి నాగవల్లి ఒంటరిగా దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఒకరోజు నాగవల్లి ఒంటరిగా కార్లో అర్జెంట్ వర్క్పై వెళ్తూ ఉంటుంది. అది గమనించిన మనుషులు ఇక నాగవల్లిని చంపడానికి ఇదే సరైన సమయమని నాగవల్లి కారుకి అడ్డంగా వస్తారు. అది చూసి నాగవల్లి ఒక్కసారిగా కార్ని స్టాప్ చేస్తుంది. ఇక కోపంతో కార్ దిగి, రే ఈడియట్స్, ఏంట్రా నా కారుకి అడ్డుగా వచ్చారు, బ్రతకాలం లేదా అని అనగానే, ఎందుకు మేడం అంత ఆవేశపడతారు, మేమొచ్చింది మేం చావడానికి కాదు మిమ్మల్ని చంపడానికి అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే పిచ్చి పిచ్చిగా ఉందా, నన్ను చంపడం ఏంట్రా అని అనగానే, అవును మేడం, మిమ్మల్ని చంపక తప్పడం లేదు, మీరు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, పాపం మా సార్ వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే అవ్వాలని ముచ్చట పడుతున్నారు, ఇప్పుడు మీరు తగ్గమంటే తగ్గడం లేదు, అందుకే మిమ్మల్ని చంపేశామనుకోండి ఇక మా అబ్బాయికి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, ఇక మా చిన్న సారు ఎమ్మెల్యే అవుతాడు అని అనగానే నాగవల్లికి చాలా కోపం వస్తుంది. రేయ్ ఇప్పుడే నేను పోలీసులకి ఫోన్ చేస్తాను అని తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటే ఇక రౌడీలు ఆ ఫోన్ని లాక్కొని నేలకేసి కొడతారు. ఏంటి మేడం మేమంతా జోకర్స్లా కనిపిస్తున్నామా? చూడండి, మీరు కోఆపరేట్ చేస్తే చావు మీకు సింపుల్గా వచ్చేలా చేస్తాం, లేకపోతే చావు ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తాం అని అంటూ ఉంటే నాగవల్లికి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక భయంతో రేయ్ అని పారిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు కూడా నాగవల్లి వెంట పరిగెడుతూ ఉంటారు.
నాగవల్లి ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉంటే ఇంతలోనే ఒక రౌడీ ఎదురుగా వస్తాడు. దాంతో ఇక నాగవల్లి ఒక్కసారిగా ఆ రౌడీకి గుద్దేసుకొని కింద పడిపోతుంది. నాగవల్లి అలా కింద పడడంతో ఇక రౌడీలంతా కూడా నవ్వుకుంటూ చుట్టూ తిరిగి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటారు. ఇక నాగవల్లి అయితే, రేయ్ వదిలేయండ్రా, నన్ను చంపితే మీరు బ్రతకరు అని అనగానే, చూడండి ముందు మిమ్మల్ని చంపితే తర్వాత సంగతి తర్వాత అని అంటూ నాగవల్లిని చంపడానికి చూస్తూ ఉంటారు. ఇంతలోనే మధు కూడా కాలేజ్లో ఏదో వర్క్ ఉండడం వల్ల స్కూటీపై అటుగా వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే కొంతమంది రౌడీలు ఎవరినో చుట్టుముట్టి ఉండడం చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, అక్కడ చాలామంది కర్రలతో కత్తులతో ఉన్నారు, ఏమై ఉంటుంది అని అక్కడే స్కూటీని స్టాప్ చేసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే ఇక రౌడీలు నాగవల్లిని పొడుస్తారు ఒక్కసారిగా. దాంతో నాగవల్లి అక్కడే కుప్పకూలిపోయి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అందులో ఉన్న ఇంకొక రౌడీ, రే ఇంకో పోటు పొడవరా త్వరగా చేస్తుంది అని అనగానే ఇక రౌడీ నాగవల్లిని పొడవడానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే మధు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న ఒక కర్రతో ఆ రౌడీని కొడుతూ ఉంటుంది. అది చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రే ఎవరు నువ్వు అని అంటూ ఉంటే, రే ఏంట్రా మనిషిని చంపేస్తారా అని ఇక రౌడీలని చిత్త కొడుతూ ఉంటుంది. ఆ రౌడీలు తిరగబడినా కూడా మధు అయితే చాలా ధైర్యంగా ఆ రౌడీలను కొడుతూ ఉంటే నాగవల్లి అదంతా చూస్తూ ఉంటుంది. మధు తన ప్రాణాలు కాపాడిందని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక మధు ఆ రౌడీలతో పోరాడి ఇక రౌడీలని చిత్త కొట్టేసరికి ఇక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయిన తర్వాత మధు పరిగెత్తుకుంటూ నాగవల్లి దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఉన్నది నాగవల్లి అని గుర్తుపట్టదు. ఇక ఒక్కసారిగా మేడం మేడం అని వెల్లికల తిప్పేసరికి అక్కడ నాగవల్లి ఉంటుంది. నాగవల్లిని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆంటీ మీకేం కాదా ఆంటీ అని అక్కడే ఒక ఆటో అతను వెళ్తూ ఉంటే ఆటోలో నాగవల్లిని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డాక్టర్ గారు నాగవల్లికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే మధు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పాపం మ్యాడీకి వాళ్ళమ్మంటే ప్రాణం. ఇప్పుడు ఆంటీకి ఇలా అయ్యిందని తెలిస్తే మ్యాడీ తట్టుకోగలడా? పాపం మ్యాడీ ఏం తట్టుకుంటాడో ఏంటో. దేవుడా, ఆంటీకి ఏమీ కాకూడదు అని మధు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ బయటికి రాగానే మధు కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ తనకేం కాదు కదా అని అంటూ ఉంటే, అప్పుడే ఏం చెప్పలేమమ్మా, చాలా బ్లడ్ పోయింది, వెంటనే బ్లడ్ ఎక్కించాలి, తనది ఏబీ నెగిటివ్, మా దగ్గర అది అవైలబుల్ లేరు, ఎవరైనా డోనర్స్ ఉంటే పిలిపించండి అర్జెంట్ అని అనగానే మధు, డాక్టర్ నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూప్, నేను బ్లడ్ ఇస్తాను తీసుకోండి, ఎంత బ్లడ్ కావాలన్నా తీసుకోండి, కానీ తనని మాత్రం బ్రతికించండి అని మధు చెప్పగానే ఇక డాక్టర్ అలాగా అని మధు దగ్గర ఉన్న బ్లడ్ని కలెక్ట్ చేసి నాగవల్లికి ఎక్కిస్తారు. మధు టైంకి బ్లడ్ ఇవ్వడంతో నాగవల్లి గండం నుండి బయటపడుతుంది. ప్రాణాలతో ఇక ఏ ప్రాబ్లం లేదని డాక్టర్స్ చెప్పేస్తారు. కాసేపటి తర్వాత దేవ చాలా హడావిడిగా నాగవల్లి దగ్గరికి వస్తాడు. నాగవల్లి నీకేం కాలేదు కదా అని కంగారు పడుతూ ఉంటే, ఏం కాలేదు బావా, సమయానికి ఒక దేవత వచ్చి నన్ను కాపాడింది, తన వల్లే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అని అనగానే, ఏంటి నాగవల్లి ఎవరా దేవత అని అనగానే, ఇంకెవరు, మనం ఎన్ని రోజులు అపార్థం చేసుకున్న మ్యాడీ ఫ్రెండు మధు, తనే రౌడీలతో పోరాడి నన్ను కాపాడింది బావా, అంతేకాదు నాకు బ్లడ్ కూడా ఇచ్చింది అని చెప్పగానే దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.